హలో అందరికీ నమస్కారం, స్వాగతం సుస్వాగతం మా ఛానల్లోకి. మీ అందరి కోసం నేను ఇప్పుడు ఒక విషయం అయితే చెప్దామనుకున్నాను. అదేంటంటే చూడండి, ఇప్పుడే ఇది chicken curry, chicken gravy. Chicken అయితే తీసుకొచ్చాము. మా వారి ఫ్రెండ్స్ వచ్చారని చెప్పి మధ్యాహ్నం లంచ్ టైంలో వస్తే వారి కోసం అని చెప్పి చికెన్ అయితే వండేసాము. బాగుందా ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? చికెన్ వండిన తర్వాత చికెన్ కాంబినేషన్లోకి మనమైతే బిర్యానీ కూడా చేసాము. బిర్యానీ అంటే I mean bagara rice. మా వారికి ఖచ్చితంగా మనకి చికెన్ కానీ ఫిష్ కానీ ఏదైనా కూర వండినప్పుడు ఖచ్చితంగా ఆయనకైతే బగారా రైస్ ఉండాలి. అలాగని ఆ రైసు మామూలుగా ఉంటే సరిపోదు. అందులో carrots, potato, tomato, onion onion ఇంకా అవి పుదీనా, కొత్తిమీర, ఇలా బిర్యానీ ఆకులు, ఇలాచీలు, ప్రతి ఒక్క ఐటమ్ వేసి, మిల్ మేకర్సు, పచ్చి బఠానీలు అన్నీ వేసి వండితేనే ఆయన సమృద్ధిగా తింటారు. ఆయనకి ఇలా తినడం అంటే ఇష్టం. సండే ఫెస్టివల్స్ ఎప్పుడు చేసినా, చుట్టాలు వచ్చినా, ఫ్రెండ్స్ వచ్చినా ఖచ్చితంగా మా వారైతే ఈ బగారా రైస్నే ప్రిపేర్ చేయమని చెప్తారు. అదే చేసి పెడతాము వచ్చిన ఫ్రెండ్స్ కూడా. ఆనియన్ కూడా వేస్తాము రైస్లో. ఇక అన్ని రకాలు వేసేస్తాం మనమైతే. మనకు అన్నీ అందుబాటులో ఉంటాయి. ఎనీ టైం ఎవరు వచ్చినా ఎప్పుడైనా ఏ టైంలో అయినా చేసేసి పెడతామా. మా వారు చూడండి, మీకు నచ్చిందా మా ఇంటి బిర్యానీ, మా ఇంటి చికెన్ కర్రీ? మీరు కూడా రండి, మీ అందరికీ మేము వడ్డిస్తాం.